ఎస్పెషలీ మాస్టర్ ప్లాన్లో ఉన్న ఎంక్రోచ్మెంట్స్ మాస్టర్ ప్లాన్లో అవుట్ సైడ్ ఉన్న ఎంక్రోచ్మెంట్స్కి సంబంధించిన పట్టాసి డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది అవి ఇంకా రెగ్యులరైజేషన్ జరగలేదు కదా అనేది మనకి వచ్చిన మెయిన్ కంప్లైంట్ ఆ కంప్లైంట్కి సంబంధించి ఎంక్వైరీ జరుగుతుంది మాయింట్ కలెక్టర్ మేడం ఆధ్వర్యంలో ఒక త్రీ మన్ కమిటీ వేసుకొని దానికి సంబంధించింది అంటే ఇది ఎప్పుడు జరిగింది ఆ పాత ఫైల్స్ అన్ని కూడా తీసి ఎప్పటి నుంచి జరుగుతుంది ప్రొసీజర్ జరుగుతుంది ఎంక్వైరీ జరుగుతుంది బట్ ఇది జరుగుతోంది ఎంక్వైరీస్ జరుగుతున్నాయి విఆర్ఓస్ ని పిలుస్తున్నారు పాత ని పిలిచి మాట్లాడుతున్నారు ఈ ఎంక్వైరీ జరిగిన ప్రాసెస్ లో ఉండగా వెరీ రీసెంట్లీ ఒక కంప్లైంట్ ఒక పర్సన్ వచ్చారు ఒక పబ్లిక్ హీ కేమ్ అండ్ కంప్లైంట్ దట్ హీ గాట్ హీ పట్టా పట్ట హీ ఘోట పట్ట పట్టలో ఏముందంటే లోపల బౌండరీస్ కానీ సర్వే నెంబర్ కానీ ఏమీ లేకుండా ఒక పట్టా వాళ్ళకి ఇచ్చారు నైట్ సో ఈ కంప్లైంట్ దట్ ఇలాంటి పట్టా ఇచ్చారు అని కంప్లైంట్ ఇచ్చారు సో దీని గురించి అప్పుడు మనం ఎంసీసీలో ఉన్నాం సో ఇమీడియట్లీ ఐ కాల్డ్ అప్ ఆన్ దట్ పర్టిక్యులర్ విఆర్ఓ అండ్ ఎంక్వైరీలో తెలిసింది ఏంటంటే దిస్ లేడీ ఈ విఆర్ఓ ఎవరైతే ఉన్నారో ఆమె నోటీస్లో ఉంది సో ఈ ఎంక్రోచ్మెంట్స్ ఇంకా రెగ్యులరైజేషన్ జరగలేదు సో ఉంది కూడా ఇలాంటి పట్టాస్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుందన్న విషయం మా ఆఫీస్కి తీసుకురాలేదు సో డైమెన్షన్స్ తీసుకున్నారు ఇదేది కూడా ఈవెన్ తహసీల్దార్ లెవెల్కి కూడా ఇన్ఫర్మేషన్ లేకుండా జరుగుతుంది సో ఇంత కమిటీ ప్రొసీడింగ్ జరుగుతుంది ప్రొమి కమిటీ ఎంక్వైరీ జరుగుతున్నాయి ఆ అమ్మాయి కూడా ఆ కమిటీ ఎంక్వైరీకి వచ్చింది కానీ అప్పుడు కూడా ఈ విషయం చెప్పలేదు బట్ ఈ పట్టా డిస్ట్రిబ్యూషన్ అనేది మనకి ఎంసీసీ అనౌన్స్మెంట్ ముందు జరిగింది బట్ స్టిల్ ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు కూడా ఇలాంటి జరుగుతున్నది హైయర్ ఆఫీసర్స్ అథారిటీ నోటీస్లో తీసుకురాలేదు అండ్ ఇది ఎగ్యులైజేషన్ జరగలేదు అయినప్పటికీ డిడ్ దట్ ఆ ఉద్దేశంతో ఇమీడియట్గా కూడా సస్పెన్షన్కి రికమెండ్ చేశాం జాయింట్ కలెక్టర్ మేడం ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకున్నారు సో మనకి ఒక ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు అందరూ ఖచ్చితమైన ట్రూత్ దే హావ్ టు కమ్ కమ్ అవుట్ విత్ ద ఫ్యాక్ట్స్ సో అయినప్పటికీ కూడా ఈ కేర్లెస్గా బిహేవ్ చేయడం అన్నది అండ్ Procedures and uh, deep. For more interesting videos, please like, share, and subscribe to our channel. Thank you.